అబ్బా, మటన్ మంచిగా ఉడికింది. మూలుగు పక్క లేని మటన్ తింటే తిన్నట్లే ఉండదు అసలు. నా మనమడికి ఇంతే ఉన్నాడు, పాలకూర కలిపి పెడతాం. ఏం చేయాలి? గ్యాస్ పోయినాక మూత తీసి టేస్ట్ చెప్తా. ఇక
పడే.
బోటీలు వేస్తే ఎంత సూపర్ ఉంటుందో మెంతం కూర. పదిహేను నిమిషాలలో మటన్ రెడీ. ఆహా,
నాకు ఏమను కదానంట. Hello guys, welcome to Kanni Talks. ఈ రోజు చేయబోయే మటన్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, ఆకుకూర కాంబినేషన్లో చేయబోతున్నాము. సో అమ్మని అడుగుదాం, ఈ రోజు ఏం రెసిపీ చూపించబోతున్నావు అమ్మా?
మెంతి మటన్. ఆకుకూరలో మటన్ మగ్గితే మస్తు ఉంటుంది. పైగా మెంతం కూర ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు కూడా మటన్లో మెంతం కూర వేసుకొని ట్రై చేయండి, మస్తు ఉంటుంది.
సో let's go,
మెంతి కూర మటన్ కావాల్సిన పదార్థాలు:
చూద్దామా మళ్ళీ.
మటన్కు ఉప్పు కారం అన్ని పట్టిస్తాముండ్రి. ఒక కేజీ మటను, ఒక కేజీ మటన్కు ఒక స్పూన్ కారం వేస్తాం మేమైతే. రెండు స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పోపులో మళ్ళీ వేసుకుందామండి. కలిపేటప్పుడు అల్లం పేస్ట్ కొంచెం వేస్తే బాగుంటుంది. మసాలాలు అన్నీ వేసినాము, మంచిగా కలుపుకుందాం నాన్న. ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇట్లా కలిపితే మంచిగా ఉంటుంది, ఉప్పు కారం బాగా పడుతుంది. అంటే పొయ్యి మీద నూనె పోసి కూర వేస్తే బాగుండదు. ఇట్లా ఉప్పు కారం మంచిగా కలపాలి నాన్న, మంచి టేస్ట్ వస్తుంది కూర. మేమైతే ఇట్లనే కలుపుకుంటాం నాన్న, మీరు కూడా ఒకసారి కలుపుకొని చూడండి.
సో మటన్ని మంచిగా మ్యారినేట్ చేసాము, ప్రిపరేషన్ కూడా అంతా అయిపోయింది. ఇప్పుడు పొయ్యి వెలిగించి మటన్ కర్రీ స్టార్ట్ చేసేద్దాం.
ఆయిల్ వేసుకుందాము. కొంచెం గరం మసాలా పోసులు వేస్తే బాగుంటుంది. ఒక కప్పు ఉల్లిపాయలు వేస్తున్నా నాన్న. ఉల్లిపాయలు ఒక కప్పు వేసినాం కదా, పచ్చిమిరపకాయలు కూడా వేస్తే బాగుంటుంది. పుదీనా కొత్తిమీర వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు మగ్గేటప్పుడే పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఇక కొత్తిమీర వేస్తున్నా. అన్నీ వేసి ఇట్లా కలపాలి, వేసి విడిచిపెట్టద్దు. వేసి విడిచిపెడితే ఒక దిక్కు మాడిపోతుంటుంది, ఒక దిక్కు కాలకుంటుంటుంది. ఇట్లా కలిపితే బాగుంటుంది. అల్లం ఎల్లిగడ్డ అప్పుడప్పుడు ఒలుచుకొని రోట్లు నూరుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఈ కూర కూడా వండితే కమ్మగా అవుతుంది. ఎర్రగాలి ఏమొద్దులే, పోసులో కొంచెం పసుపు వేసుకోవాలి నాన్న. మంచిగా మగ్గింది, మటన్ వేసుకుందాం.
పడే
మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన దాకా మగ్గించాలి. మటన్ మంచిగా మగ్గినాక మెంతం కూర వేస్తే బాగుంటుంది నాన్న. మెంతం కూర వేసినాక మళ్ళీ మగ్గ పెట్టాలి కొంచెం సేపు. ఇక మెంతం కూర వేస్తున్నా. ధనియాలు, గరం మసాలా, కొబ్బరి వేయించి మిక్సీకేసి పేస్ట్ చేసుకొచ్చిన. ఇట్లా వేస్తే బాగుంటుంది నాన్న. గ్రేవీ కూడా చిక్కగా మంచిగా అవుతుంది. సపరేట్ సపరేట్ వేసే వాళ్ళు కలిపేసుకుంటే బాగుంటుంది. కలుపుతా కలుపుతా. మసాలా వేసిన నాన్న, వాటర్ వేస్తున్నా. కాదు నాన్న, అన్నీ మగ్గినాయి కదా, అన్నీ మగ్గినాక కొంచెం వాటర్ వేసిన. వాటర్ వేసి కుక్కర్ పెట్టుకుందాం. పదిహేను నిమిషాల్లో మటన్ రెడీ. మటన్లే కాదండి, మెంతం కూర ఏ కూరలు వేసినా బాగుంటుంది నాన్న. మెంతం కూర ప్రతి ఒక్క దాంట్లో, వంకాయల, బీరకాయల అన్నిట్లలో.
వారంలో రెండు మూడు సార్లు ఆకుకూర తింటే దీర్ఘకాలిక అనారోగ్యం ఏమైనా ఉన్నా, మలబద్ధకం ఉన్నా దెబ్బకు దెంగ అవుతాయి.
చిన్నప్పటి సంది పిల్లలకు ఆకుకూరలు అలవాటు చేయాలి నాన్న. పెద్దగా అయినాక తినలేరు వాళ్ళు. చిన్నగా ఉన్నప్పటి సంది ఆకుకూర కలిపి పెడుతుంటే వాళ్ళకి అలవాటు అవుతుంటుంది, అప్పుడు తింటాడు. నా మన్మడికి ఇంతే ఉన్నాడు, పాలకూర కలిపి పెడతాం, ఏం చేయాలి, తింటుంటాడు వాడే, అంటుంటాడు.
అవునండి, చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా ఆకుకూర తినకుండే, మా అమ్మ ప్లేట్లు ఎట్లా పెట్టిందో ఆకుకూర అట్లనే ముద్దలాగా ఉంచుతుంటే, సో నేను తినట్లేదని ఆ అన్ని కూరగాయలు వేయటం, ఆ బజ్జీల్లో కూడా వేస్తుండే ఆకుకూర, అట్లా అట్లా మెల్లమెల్లగా అలవాటు చేసింది. సో ఇప్పుడైతే ఆకుకూరనే నా ఫేవరెట్. వారంలో వారం రోజులు ఆకుకూర పెట్టినా కళ్ళు మూసుకొని తినేస్తా.
చేనుకాడ పాలకూర, కొత్తిమీర, తోటకూర, మెంతం కూర అన్నీ వేసినాం. వానలు కొట్టి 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 పోయినాయి. ఏం చేయాలి, ఆడింది తీడింది ఆడింది తీడింది ఇంత మెంతం కూర ఏరుకొచ్చిన, కొంచెం కొత్తిమీర ఏరుకొచ్చిన, పాలకూర కూడా తెచ్చిన. నెక్స్ట్ వీడియోలో బోటి పాలకూర వండితే అప్పుడు చూడండి బాగుంటుంది.
నా ఫేవరెట్ బోటి పాలకూర చాలా బాగుంటుంది.
ఈయనకు ఫేవరెట్ బోటి పాలకూర.
మా అమ్మ చేస్తుంది, మీకోసం పక్కా చేపిస్తాను, వీడియో పెడతాను.
మన మటన్ రెడీ అయిపోయింది. గ్యాస్ పోయినాక మూత తీసి టేస్ట్ చెప్తా.
నేను కూడా లిటరలీ వెయిటింగ్, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని. టేస్ట్ చేసి జెన్యూన్ రివ్యూ ఇస్తాను.
ఇట్లా చేస్తారా?
సో సో మటన్ అంతా రెడీ అయింది, టేస్ట్ చేసి చెప్తాం. ఏమమ్మా?
ములుబ్బక. ఆహా.
సో మటన్ అయితే మంచిగా ఉడికింది, ముక్క కూడా చాలా టెండర్గా ఉంది, సాఫ్ట్గా. మనం ఆకుకూర వేసాం కదా మెంతం కూర, ఆ మెంతం కూర ఫ్లేవర్ తెలుస్తుంది మంచిగా, చాలా బాగుంది. స్మెల్ అయితే అదిరిపోయింది, తింటుంటేనే నోట్లో ఊరిలు వస్తున్నాయి. సో చీ తిన్నాక చూసి చెప్తా, అదిరిపోయింది,
ఆ, సూపర్.
చాలా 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 బాగుంది.